ఆలయాలను కొండల మీద, గుట్టల మీద, నదులు, సముద్రాల ఒడ్డున, పర్వత గృహల్లో చూసి ఉండవచ్చు. సముద్రం లోపల గుడి ఉంది అంటే నమ్ముతారా? అవును, సముద్రం లోపల శివుని గుడి. అదెక్కడో కాదు, మన భారతదేశంలోనే. అరేబియా సముద్రం లోపల ఉన్న ఈ శివుని గుడి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గుజరాత్లోని భావ్నగర్ సమీపాన కొలియాక్ అనే గ్రామం దగ్గర ఈ సముద్రం ఉంది. ఈ గుడి ఆలయానికి ఏ టైంలో అంటే ఆ టైంలో వెళ్ళకూడదు. ఉదయం ఈ గుడి కనిపించదు. దూరంగా సముద్రంలో ఉన్న ధ్వజస్తంభం కనిపిస్తూ ఉంటుంది. మధ్యాహ్న సమయంలో సముద్రం మెల్లమెల్లగా వెనక్కి వెళ్తుంది. అలా సముద్రం వెనక్కి వెళ్ళిన తర్వాత ఆలయం వద్దకు తాడు సహాయంతో నడుచుకుంటూ వెళ్ళొచ్చు, పూజలు చేయవచ్చు. రాత్రి పది దాటితే సముద్రం మళ్ళీ ముందుకు వచ్చి గుడిని ముంచెత్తుతుంది. గుడి కనిపించదు. ఇది ఇక్కడ జరిగే అద్భుత వింత. సుమారు ధ్వజస్తంభం వరకు ఇరవై మీటర్లు నీళ్లు వచ్చేస్తాయి. ఇలా కొన్ని వేల సంవత్సరాల నుండి జరుగుతుందట. ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించారని స్థల పురాణం చెబుతుంది. పాండవులు పూజలు చేసి ప్రతిష్ఠించిన ఐదు శివలింగాలు ఇప్పటికీ ఆలయంలో చెక్కు చెదరకుండా ఉన్నాయి. పౌర్ణమి వెన్నెలలో చంద్రుని వెన్నెల కాంతిలో సముద్రం ముందుకు వచ్చి మెల్లగా తనలోకి గుడిని తీసుకుపోవడం అద్భుతంగా కనిపిస్తుందట. ఓం నమ శివాయ.